ఎలక్షన్లు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తను ఇచ్చిన వాగ్దానాల్లో ఫస్ట్ మూడు నెలలకు మూడు వేలు, నాలుగు వేలు వెయ్యి పెంచి ఏడు వేల రూపాయలు పెన్షను మొత్తం పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆర్థికంగా లెవెన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని దోచేసిన లెవెన్ రెడ్డి అంటే అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల రెడ్డి, ఆయన పేరు లెవెన్ రెడ్డి. చేస్తే రెండో పని ఇసుక, ఆయన ఇచ్చిన హామీల్లో ఉచిత ఇసుక కూడా ప్రకటించాడు. కానీ మన లెవెన్ రెడ్డి మాత్రం ఎన్నికలైన తర్వాత ఒక క్రిమినల్ని, ఒక రౌడీని పరామర్శించేదానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుకొని నెల్లూరు జైలుకి వచ్చాడు. ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుకొని వచ్చింది దాంట్లో క్రిమినల్ రామకృష్ణారెడ్డి చూడడానికి ఒక ఎత్తు అయితే, ఫ్యూచర్లో సెంట్రల్ జైలు ఎలా ఉంటుంది, రేపు నేను రాబోయే జైలు ఎలా ఉండబోతుంది అని చూసుకునే దానికి వచ్చాడు. సౌకర్యాలు ఎలా ఉంటాయి దానికోసం వచ్చాడు ఈ లెవెన్ రెడ్డి. అయితే ఆయన ఏదో అంటారు సామెత, వయసు మళ్ళిన వాళ్ళు ఏదో మాట్లాడతారని. అలాగా ముఖ్యమంత్రిగా ఉన్నోళ్ళు పెద్ద మనిషిగా వ్యవహరించాలి, ఇలా వ్యవహరించకూడదు చంద్రబాబు అన్నాడు లెవెన్ రెడ్డి. లెవెన్ రెడ్డి గారు ఎవరు పెద్ద మనిషి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో హత్యలు చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో ఇల్లు తగలబెట్టించింది ఎవరు? ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టింది ఎవరు? ఈ రాష్ట్రంలో అన్యాయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చిత్రహింసలు చేసింది ఎవరు? నెల్లూరు ఎత్తుకుంటే నా మీద అరవై నాలుగు కేసులు, మా కార్యకర్తల మీద ఎత్తుకుంటే అనేక కేసులు, మా బాలాజీలో దాని తగులో లేకపోయినా వైసీపీలో వైసీపీ వాళ్ళు కొట్టుకున్నా బాలాజీ మీద త్రీ not seven case. అదే రకంగా నాగేంద్రను బెదిరించి వైసీపీలో చేరతావా లేదని అడిగి నేను చేరను అంటే రౌడీ షీట్ చేశారు. మరి జహీర్ ఒక పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఐదు వందల యాభై మంది ఆరు వందల మంది పోలీసులు పెట్టి మొత్తం పగల కొట్టించిన మీరు ఏ లెవెన్ రెడ్డి నెల్లూరులో చేసిన అరాచకాలు కొన్నే చెప్తున్నా. జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎందరినో హింస పెట్టింది మీ పార్టీ కాదా? నీకు తెలీదా? రౌడీజం చేసింది మీరు కాదా? తెలుగుదేశం కార్యకర్త అంటే కొట్టింది మీరు కాదా? అనేక ఇబ్బందులు పాలు చేసింది మీరు కాదా? లెవెన్ రెడ్డి ఇప్పుడు ఇప్పుడు నీతి మాటలు మాట్లాడతావా? అంటే కొంగ జపం చేస్తావా? పెద్ద మనిషిగా ఉండాలా? చంద్రబాబు నేను వస్తా, నీకు చూపిస్తా. ఏడకొస్తావు? సెంట్రల్ జైలుకా? సెంట్రల్ జైలుకా నువ్వు వచ్చేది? నీ జీవితంలో లెవెన్ రెడ్డి, నీ జీవితంలో ఇంక నువ్వు రాజకీయాల్లో ఉండే ప్రసక్తే లేదు. అటువంటి తీర్పిచ్చారు ప్రజలు. మరి నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శించడమా? మా చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, వాడు సరే ఎదవా, వాడు చేసిన పనులు మనం చేయకూడదు, మనం మంచి పరిపాలన ఇద్దాం, మన ప్రజలకి ఏది మంచి చేస్తారో మనం చేసిన వాగ్దానాలని నెరవేర్చాలంటే చిన్న పని కాదు. ఆర్థిక వ్యవస్థ దివాలా తీయించాడు ఈ లెవెన్ రెడ్డి, మొత్తం దోచేశాడు. అసలు నీ బతుకేంటి? చిన్న ఆయన చంపితే, నీ చెల్లిని దరివేసి, నీ అమ్మని దరివేసి, ఎవడో రామకృష్ణారెడ్డి అంట, ఆయన మంచి, ఆయన చాలా మంచోడంట, నాలుగు సార్లు గెలిచాడంట. రామకృష్ణారెడ్డి మంచోడు అనేది ఎవరంటే లెవెన్ రెడ్డి. నీలాంటి క్రిమినల్స్, ఆర్థిక ఉగ్రవాదులు, నువ్వు ఆర్థిక ఉగ్రవాదివి, నువ్వు ఒక పెద్ద క్రిమినల్ నువ్వు కాబట్టే ఇంకో క్రిమినల్ మంచోడు మెచ్చుకుంటున్నావు. అనేక రౌడీజాలు చేశాడు రామకృష్ణారెడ్డి, అనేక మంది చంపించాడు ఆ నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో ఇప్పుడు గెలిచినటువంటి ఆ బ్రహ్మారెడ్డి ఇల్లు తగలబెట్టించావు, వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేశావు. ఏ లెవెన్ రెడ్డి, ఇవన్నీ తెలీదా? అంటే నీ రామకృష్ణారెడ్డి మంచోడా, పెద్ద మనిషి ఆయన, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. అంటే పరిపాలన బాగా చేయాలంట, ఈసారి వస్తే ఆయన చూపిస్తా అంట. ఏందా నువ్వు చూపించేదా? అసలు నేర్పించింది నువ్వు. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు కూడా శాంతికి నిలయం, నెల్లూరు జిల్లా ఎప్పుడు శాంతికి నిలయం. అరాచకాలు సృష్టించింది నువ్వు కాదా అని అడుగుతున్నా. మాట్లాడితే ఎస్సీలు, ఎస్సీల మీద దౌర్జన్యాలు. జగన్, లెవెన్ రెడ్డి, డాక్టర్ సుధాకర్ ఎవరు?
ఒక మాస్కులు అడిగిన దానికి అతను పిచ్చోడిని చేసి అతను చనిపోయేటట్టు చేసింది నువ్వు కాదా? అతను హరిజనుడు కాదా అని అడుగుతున్నా. మళ్ళీ అనంతబాబు ఎమ్మెల్సీ మీ పార్టీ మొత్తం కార్ డ్రైవర్ని చంపేసి వాళ్ళ ఇంటి దగ్గర వదిలి వెళ్ళిపోయారంటే నీ మీ నాయకులకు నువ్వు ఎంత ఎంత.